Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే చాలా పెద్ద సంత ఫ్రెండ్స్. అలమండ సంత, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇంకా చాలా చాలా జిల్లాల నుంచి అయితే ఈ సంతకైతే రావడం జరుగుతుంది. చాలా పెద్ద సంత ఫ్రెండ్స్. మీ అందరూ అయితే చాలామంది అలమండ సంత వీడియో పెట్టమని చెప్తున్నాను కాబట్టి ఈ వీడియో అయితే మీ అందరి కోసం వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ పెట్టట్లేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఉంటే నా ఛానల్ ఎవరో కొత్త చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్టార్టింగ్లో లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, సంతలోకి వస్తా ప్యూర్ జెర్సీ సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండవ ఈత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈతలో 6-6 చొప్పున 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఈయనైతే 3 డేస్ అవుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే 5-5 చొప్పున రోజు 10 లీటర్ పాలు అయితే అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు ప్యూర్ జెర్సీ, ఈయనైతే 3 డేస్ అవుతుందని చెప్తున్నారు. ఆడదూడ ఆవు అయితే పెద్ద సైజు ఆవే ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి బేరం అవుతుంది, 10 డేస్ అవుతుంది ఫ్రెండ్స్ ఈయన. ఇది కూడా జెర్సీ, ఇది థర్డ్ లాక్టేషన్ మూడో ఈత అని చెప్తున్నారు. పాలు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000 బేరం అవుతుంది ఫ్రెండ్స్. ఆవుకి చూడండి, అన్ని కుదురుగా ఉన్నదా లేదని చెక్ చేస్తున్నారు సంతలోన, దూడ నొగ్గిసి మరి ఫ్రెండ్స్. సంతలో రేట్స్ కాదు, మనం బేరం అయితే చేసుకోవాలి. బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్స్ అయితే నాకు గేదెలు వీడియో తీయమని చెప్తున్నారు. కొంచెం వర్షం కారణంగా నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల గేదెల వీడియో అయితే తీయలేదు. ఇలాంటి పెద్ద పెద్ద గేదెలు అయితే ఈ సంతకైతే రావడం జరుగుతుంది. హర్యానా, ముర్రా, దేశీ గేదెలు అయితే చాలా ఎక్కువైతే వస్తాయి అలమండ సంతలోన. ఈ 3 జిల్లాలకైతే గేదెలు కొనాలనుకుంటే అలమండ సంతలో ఉన్న ఫ్రెండ్స్ మంచి మంచి గేదెలు అయితే వస్తాయి, మంచి మిల్కింగ్ కెపాసిటీ గేదెలు అయితే వస్తాయి. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ అయితే మీ అందరి కోసం అయితే గేదెల వీడియో అయితే నేనైతే తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద సైజు భారీ సైజు గేదెలు అయితే వస్తాయి ఈ సంతకి. ఒడిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా వస్తారు ఇక్కడ గేదెలు కొనుగోలు చేయడానికి ఈ సంతకి. ఏదైనా బేరం వాళ్ళు చెప్పినంత కాదు, మనం సైజు పాలు మిల్కింగ్ కెపాసిటీ బట్టి అయితే మనం చూసుకొని అయితే బేరం అయితే చేసుకోవాలి, ఏ యానిమల్స్కైనా ఏ పశువుకైనా ఫ్రెండ్స్. దేశీ ఆవు చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ దేశీ ఆవు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. ఇది 4 గేదెల ఆవు ఫ్రెండ్స్. ఇది మగదూడ, దగ్గర 2 మంత్స్ అయిపోయింది. ఈయన పాలు అయితే ఉదయం 2.5 సాయంత్రం 2.5 చొప్పున రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి దూడ పక్కన ఉంది, మగదూడ ఇది. నాకు చాలామంది సబ్స్క్రైబర్స్తో ఫోన్ చేయడం జరిగింది, ఎందుకు వీడియోస్ తీయట్లేదని. మీ అందరికీ చాలా చాలా thanks friends.
నాకు హెల్త్ ప్రాబ్లం బాగోలేకపోవడం వల్ల అయితే వీడియో తీయలేదు, కొంచెం సఫరింగ్ ఫ్రమ్ ఫీవర్, అందుకే ఫ్రెండ్స్. ఏవైతే చూడండి, ప్యూర్ జెర్సీ రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఇది ఫస్ట్ లాక్టేషన్ ఈయన ప్రజెంట్ అయితే 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ ప్యూర్ జెర్సీ ఇది. ఫ్రెండ్స్, పక్కన ఆడదూడ ఉంది. ఈయనైతే 10 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆవైతే క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. సంతలో ఏయడానికైతే రెడీ అవుతుంది. ఇది మూడవ ఈత ఆవు. అదిగోండి, ఏయడానికైతే రెడీ అయిపోతుంది ఆవు. పెయిన్స్ వస్తున్నట్టుగా ఉన్నాయి ఆవుకి, అందుకే చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే సంతలో ఈనిందంటే మళ్ళీ దాని కింద మనం చేయడం అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. చూసుకొని కొనుక్కోవాలి. రేట్ అయితే 40,000 చెప్తున్నారు. ఇంతకుముందు ఇట్లా పాలు అయితే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 70,000 చెప్తున్నారు, 70,000 చెప్తున్నారు. పాలు అయితే 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద ఆవు, భారీ ఆవు, మంచి హెవీ మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్. ఇది చూడండి, జెర్సీ ఇది ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఇది కూడా చాలా పెద్ద ఆవు. రేట్ అయితే 65,000 చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఇది ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందన్న విషయం అయితే మనం చెప్పలేము. దాని జాతి బ్రీడ్ క్యారెక్టర్ బట్టి, దాని జాతి లక్షణాలు చూసి మనమైతే కొనుక్కోవాలి ఎన్ని పాలు ఇస్తుందన్న విషయం. ఇదైతే ఇంక టైం కాస్తుంది ఫ్రెండ్స్, ఇంక 15 డేస్ అయితే టైం ఉంటుంది. ఇంకా 15 రోజులు అయితే ఈనడానికి అయితే యావకైతే టైం ఉంటుంది. మీ అందరికి చాలా చాలా thanks friends, ఎందుకంటే నాకు ఛానల్ ఆదరిస్తున్నందుకు. ఈ ఆవైతే చూడండి, సెకండ్ లాక్టేషన్ ఇది. ఇంతకుముందు ఒక ఈత ఈనిందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 70,000 చెప్తున్నారు, 70,000. పాలు అయితే ఇంతకుముందు ఈతలో 8 అని చెప్పడం రోజు 16 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 10 డేస్ అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ ఈనడానికి. ప్యూర్ జెర్సీ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది సాహివాల్ గిర్రు అన్ని మిక్సింగ్తో ఉంది ఆవు. చాలా పెద్ద ఆవు, ఆడదూడ ఉంది పక్కన. రేట్ అయితే 75,000 చెప్తున్నారు. పాలు 9 9 చెప్తున్నారు. రోజు 18 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. చాలా పెద్ద ఆవు ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు కొన్నారట చూడండి, 55,000 కొన్నారని చెప్తున్నారు. గిరి క్రాస్ ఇది. ఇదిగోండి ఈనింది సంతలో ఆడదోడ పెట్టింది. రేట్ అయితే 55,000 కొన్నారట ఈ ఆవు. ఆవు అయితే చాలా పెద్ద సైజు ఆవు ఫ్రెండ్స్ ఇది. ఎర్లీ మార్నింగ్ ఈనిందని చెప్తున్నారు. ఆడదోడ ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ గిర్రి కాదు, క్రాస్ ఇది. మిక్సింగ్ గిర్రి జెర్సీ మిక్సింగ్ ఫ్రెండ్స్ చూడండి. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఇది. ఇలాంటి మంచి మంచి పెద్ద సైజు ఆవులు అయితే సంతకైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. లేట్గా అయినా వర్షం కారణం సంత మొత్తం బురద బురదగా ఉంది. అడుగు తీసి అడుగేయడానికి అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. కానీ చాలా రోజుల నుంచి వీడియో అయితే తీయలేదు. మీ అందరు సబ్స్క్రైబర్స్ అందరూ నాకు ఫోన్లు చేస్తున్నారు కాబట్టి ఇంకొంచెం ఇబ్బంది అయినా వీడియో తీయడానికి అయితే వెళ్ళాను. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ గిరి క్రాస్ ఇది. రేట్ అయితే 75,000 చెప్తున్నారు. ఇంకా దగ్గర ఇంకా ఎక్కడ 25 డేస్ అయితే టైం ఉంది ఎండడానికి, 25 రోజులు అయితే టైం అయితే ఉంది. హెచ్ఎఫ్ గిరి క్రాస్ ఇది, మిక్సింగ్. ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు, ప్యూర్ గిరి కాదు, మిక్సింగ్. యావైతే చూడండి నాటావు దేశీయ ఫ్రెండ్స్, చూడుతూ ఉంది ఇది. ఇంకైతే 10 డేస్లో ఈంతదని చెప్పడం జరిగింది. రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. పాలు అయితే 3-3 చొప్పున రోజుకి ఇంత ముందు ఈతలో రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. దేశీయ ఆవులు కూడా వస్తాయి, నాటు ఆవులు, ఒంగోలు ఆవులు కూడా వస్తాయి మన అలమండ సంతకి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు దూడతో ఉంది పక్కన. గిరావు చూడండి ఫ్రెండ్స్, 55,000 చెప్తున్నారు. ఇది జెర్సీ గిరు మిక్సింగ్, ప్యూర్ గిరు కాదు, ప్యూర్ జెర్సీ కాదు, మిక్సింగ్. ఇది కూడా ఎర్లీ మార్నింగ్ ఈనిందని చెప్తున్నారు. ఆడదూడ. రేట్ అయితే 55,000 చెప్తున్నారు. ఆవైతే చాలా పెద్ద సైజ్ ఆవు. చెప్పినంత కాదు కానీ మనం బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఈనింది కాబట్టి ఎన్ని పాలు ఇస్తుంది విషయం అయితే ఖచ్చితంగా మనం చెప్పలేము. అది తీసాక 2 నుంచి 3-4 రోజులతో కంపల్సరీ మనకు తెలుస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయము. చూడండి ఫ్రెండ్స్, నాటు ఆవు ఇది 30,000 చెప్తున్నారు. ఇది రెండో ఈత అని చెప్పడం జరిగింది. పాలైతే రోజుకి 5 లీటర్ పాలైతే ఇంత ముందు ఈతలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ప్యూర్ దేశీయ ఫ్రెండ్స్, మీడియం సైజ్ ఆవు ఇది.
ఇంకా 1 మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. చెప్పినంత ఫ్రెండ్స్, ఏ ఆవు కూడా చెప్పినంత కాదు, మనం బేరం అయితే చేసుకోవాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ గిరి మిక్సింగ్ ఇది. ఇంకొక 20 రోజులైతే ఎండడానికి అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. కొన్నారని చెప్తున్నారు, కొనేసి అక్కడ కట్టారు. 60,000 కొన్నారని చెప్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు అడిగితే. ఇదిగోండి ఇక్కడ కొనేసి కట్టేసి ఆవుల్ని పాలు తీస్తున్నారు ఫ్రెండ్స్. ఇవన్నీ కొన్ని ఆవులే. చూడండి ఫ్రెండ్స్, గిరి క్రాస్ ఇది. సెకండ్ లాక్టేషన్. రేట్ అయితే 65,000 చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో 7-7 చొప్పున రోజుకు 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే 20 రోజుల పైన అయితే వేయడానికి అయితే టైం ఉంటుందని చెప్పడం జరిగింది. క్రాసు ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా చాలా thanks friends, నా వీడియోని ఆదరిస్తున్నందుకు. ఈ ఆవులన్నీ కొనేసి ఇక్కడ కట్టేశారు ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ వెళ్ళడానికి అయితే ఈ ఆవులన్నీ ఇక్కడ కొని కట్టారు. ఇవన్నీ ఇక్కడ కొనేసి కట్టేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మీరు కొత్త చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఆదరించండి. ఏం డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching.